నేను ఒక్క నిమిషం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం. నేను మీకు చెప్పినాను, మీరు అన్డెమోక్రసీ అన్పార్లమెంటరీ పద్ధతిలో చైర్ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదో సాధిద్దామంటే మాత్రం నేను ఇవ్వను మైక్. నేను మిమ్మల్ని నేను కూర్చోమన్నా. నేను సభా మర్యాదలను కాపాడండి harish rao గారు, సభా మర్యాదలను కాపాడండి కేటీఆర్ గారు, మీరు కూర్చోండి, నేను ఇస్తాను మైకు అని చెప్తున్నా. నేను మీరు నిలబడితే నేను అస్సలు ఇవ్వను, నేను మైకు నేను అస్సలు ఇవ్వ. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
సార్ speaker సార్, ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో దాదాపు 20 లక్షల మంది నిరుద్యోగ యువకుల కోసం వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని స్థాపించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష.
నేను మీకు చెప్పిన సార్ harish Rao గారు, నేను మీకు చెప్పినాను,
ఈరోజు వారు న్యాక్ చైర్మన్ హోదాలో మా R&B ఆధ్వర్యంలో నడిచే న్యాక్ ఆఫీస్కి వచ్చి రివ్యూ చేయడం, తద్వారా సార్ వీళ్ళకి రాజకీయాలు తప్ప యువకుల మీద,
harish Rao గారు, నేను మీరు కూర్చోండి, నేను ఇస్తా మైక్ అని చెప్పినాను. నిన్న కేటీఆర్ గారు కూడా ఇదే విధంగా చేసి సభను మొత్తం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు. మీరు కూడా అదే పద్ధతిలో చేస్తా అంటే మంచిది కాదు ఇది. సభా మర్యాదలను కాపాడండి మీరు, మంచి పద్ధతి కాదు ఇది మీది.
యువకుల భవిష్యత్తు మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అధ్యక్ష. ఇంతసేపు రాజకీయాలు తప్ప ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.
నేను ఇస్తా అని చెప్పినాక మీరు కావాలని రాజకీయం చేస్తే నేనేం చేయలేను. ప్లీజ్, ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు.
ఈరోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీకి శంకుస్థాపన చేసుకోబోతున్నాం.
ప్రశాంత్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు కూర్చోండి, ఇస్తా అని చెప్తున్నా నేను.
మీకు యువకుల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు.
మీరు కూర్చోండి. మీరు నిలబడి నిరసన జరిపితే మాత్రం నేను మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు, మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు.
ఎంతసేపు రాజకీయాలు తప్ప మీకు ఎంతసేపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీని ప్రవేశపెట్టినప్పుడు ఇన్ని లక్షల మందికి భవిష్యత్తుకు సంబంధించిన యూనివర్సిటీలో ఎప్పుడన్నా మీకు 10 ఏళ్లలో ఆలోచన వచ్చిందా ఈ నిరుద్యోగుల గురించి?
మీరు నిలబడితే మాత్రం మీరు కూర్చోండి, చైర్ మర్యాదను కాపాడండి, మీరు కూర్చోండి. కూర్చుంటే ఇస్తా, కూర్చుంటే ఇస్తా అంటారు. కానీ ఇంత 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 ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు. నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా, కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి.
ఎప్పుడన్నా ఇలాంటి